కృష్ణాజిల్లా పెనుగంచిప్రోలులో బంగారం స్కీమ్ పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. చిన్నం చిన్న దుర్గారావు అనే వ్యాపారి వాయిదాల పద్ధతిలో బంగారం ఇస్తానని నమ్మబలికి సుమారు నూట యాభై మందిని మోసం చేశాడు. పేదలు, సామాన్య ప్రజల నుంచి ఐదేళ్లలో ఐదు కోట్ల రూపాయల మేర వసూలు చేశాడు. అనంతరం అర్ధరాత్రి కుటుంబంతో సహా పరారయ్యాడు. మోసపోయిన విషయం తెలుసుకున్న బాధితులు కన్నీరు మున్నీరై పోలీసులను ఆశ్రయించారు. వందల సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో మోసపోయిన బాధితుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. కృష్ణాజిల్లా పెనుగంచిప్రోలులో బంగారం స్కీమ్ పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. చిన్నం చిన్న దుర్గారావు అనే వ్యాపారి వాయిదాల పద్ధతితో పద్ధతిలో బంగారం ఇస్తానని నమ్మబలికి సుమారు నూట యాభై మందిని మోసం చేశాడు. పేదలు, సామాన్య ప్రజల నుంచి ఐదేళ్లలో ఐదు కోట్ల రూపాయల మేర వసూలు చేశాడు. అనంతరం అర్ధరాత్రి కుటుంబంతో పరారైనట్లుగా తెలుస్తోంది. అయితే మోసపోయిన విషయం తెలుసుకున్న బాధితులు కన్నీరు మున్నీరై పోలీసులను ఆశ్రయించారు. వందల సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో మోసపోయిన బాధితుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది.
కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులో బంగారం స్కీమ్ పేరుతో భారీ మోసం వెలుగు వచ్చింది. చిన్నం చిన్న దుర్గారావు అనే వ్యాపారి వాయిదాల పద్ధతిలో బంగారం ఇస్తానని నమ్మబలికి సుమారుగా నూట యాభై మందిని మోసం చేసినట్లుగా తెలుస్తోంది. పేదలు, సామాన్య ప్రజల నుంచి ఐదేళ్లలో ఐదు కోట్ల రూపాయల మేర వసూలు చేశాడు. అనంతరం అర్ధరాత్రి కుటుంబంతో పరారైనట్లుగా తెలుస్తోంది. అయితే మోసపోయిన విషయం తెలుసుకున్న బాధితులు కన్నీరు మున్నీరై పోలీసులను ఆశ్రయించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులో బంగారం స్కీమ్ పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. అసలు ఈ మోసం ఎలా చేశారు? దాదాపుగా ఎంతమంది మోసపోయారు? దీనికి సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్స్ ఇవ్వండి.
ఏదైతే ఆ దీనికి సంబంధించి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలులో మరో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. అక్కడ ఇక్కడ ఇది జరుగుతూ ఉన్నా సరే పదే పదే ప్రజలు మోసపోతూనే ఉన్నారు. తాజాగా పెనుగంచిప్రోలులో కూడా ఏదైతే బంగారం వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లిస్తే మేము బంగారం ఇస్తామంటూ ఒక వ్యక్తి ఆశ చూపారు. దానికి చాలా మంది పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు కూడా వారి వైపు వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళకి వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లించారు. చివరికి బంగారం అందించేటువంటి సమయానికి బంగారం అందించకుండా కుటుంబంతో పాటు ఎవరైతే దుర్గారావు అనే వ్యక్తి పరారయ్యారు. మొత్తంగా మండల కేంద్రమైనటువంటి ఏదైతే ఆ పెనుగంచిప్రోలులో చిన్న దుర్గారావు అనే ఒక చిరు వ్యాపారి రెండు దశాబ్దాలుగా బట్టల వ్యాపారం చేస్తూ నమ్మకస్తులుగా పేరు తెచ్చుకున్నాడు. అతనికి ఇద్దరు కుమారులు, ఒక ఇద్దరు కుమార్తెలు, కుమారుడు కూడా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో షాపులు కూడా పెట్టించారు. వేరు వేరు షాపులు ఉన్నాయి. ఆ షాపుల ద్వారా కూడా ఎక్కువ మంది పబ్లిక్ కి దగ్గర అయ్యారు. ముఖ్యంగా హోమ్ నీడ్స్ వ్యాపారం కూడా చేస్తున్నారు. ఈ క్రమంలో బాగా పరిచయాలు ఏర్పడిన తర్వాత చిట్టీలు కట్టించుకోవడం ప్రారంభించారు. తర్వాత దీనికి సంబంధించి ఒక బంగారు స్కీమ్ కూడా మేము అందుబాటులోకి తెచ్చామంటూ దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. బంగారం ధరలు ఆకాశాన్ని అంటున్నటువంటి నేపథ్యంలో మీరు వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లిస్తే మీకు బంగారాన్ని ఇస్తామంటూ కూడా ఆశ చూపడంతో మధ్యతరగతి వాళ్ళు, అదేవిధంగా పేదవాళ్ళు కూడా ఏదైతే వాయిదాల పద్ధతిలో ఇతనికి పెద్ద ఎత్తున డబ్బు చెల్లించారో సుమారు ఒక నూట యాభై మంది ఐదు కోట్ల రూపాయలకు పైగా ఈ దుర్గారావు అనే వ్యక్తికి వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లించినట్లు ప్రస్తుతం అయితే కొంత సమాచారం అయితే ఉంది. వాళ్ళంతా కూడా ఇతన్ని నమ్మి ఇతనికి బంగారం ఇస్తారంటూ కూడా ఆశపడి ఈ ఏదైతే వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లిస్తే గత కొన్నాళ్ళుగా వాళ్ళకి సరైనటువంటి సమాధానం చెప్ప చెప్తున్నటువంటి పరిస్థితి లేదు. తాజాగా నిన్న రాత్రి ఈ దుర్గారావు ఆయన కుటుంబ సభ్యుల్ని వీళ్ళు ప్రశ్నించేందుకు వెళ్ళినటువంటి సమయంలో వాళ్ళ షాపులు తెరవకపోవటం, వాళ్ళ ఇంటి దగ్గర కూడా అందుబాటులో లేకపోవడంతో బాధితులంతా వెంటనే ఇక దీనికి సంబంధించి పోలీసులు ఆశ్రయించారు. ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఐదు కోట్ల రూపాయల వరకు మోసం జరుగుతుందంటూ కూడా కొంతైతే చర్చ జరుగుతూ ఉంది. వందల సంఖ్యలో బాధితులు వస్తూ ఉన్నారు. ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారు. వీళ్ళంతా కూడా దుర్గారావు పూర్తి స్థాయిలో నమ్మి మోసపోయామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బంగారం ఇస్తామంటే బంగారం కోసం ఒక్కసారిగా కొనుక్కోలేము, మేమంతా వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లిస్తే దుర్గారావు ఈ విధంగా మోసం చేస్తాడనుకోలేదు. చాలా సంవత్సరాలుగా మంచి వ్యక్తిగా పేరున్నటువంటి వ్యక్తి ఇలా చేయడంతో చాలా మంది ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరికి సంబంధించి అక్కడ పోలీసులు కూడా న్యాయం చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పుడు ఇలాంటి గతంలో జరిగినటువంటి కేసుల విషయంలో కూడా న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇక మా పరిస్థితి కూడా అలానే అయిపోతుందంటూ కూడా వీళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ పెనుగంచిప్రోలు మండలంలో జరిగినటువంటి ఈ కోట్ల రూపాయల స్కామ్ కు సంబంధించి నమ్మించి వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లిస్తే బంగారం ఇస్తామంటూ మోసగించిన దానికి సంబంధించి చాలా మంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ ఉంది.
ఇక్కడ పేదలు సామాన్య ప్రజల నుంచి ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దాదాపుగా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ఐదు కోట్ల రూపాయల మేర వసూలు చేశాడు. అనంతరం ఇప్పుడు అర్ధరాత్రి వాళ్ళ కుటుంబ సభ్యులతో పరారైనట్లు కూడా తెలుస్తోంది. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల ఆచూకీ ఏమైనా దొరికిందా? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి.
తాజాగా ఇటువంటి సంఘటనలు ఎక్కువగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ప్రజలు కూడా ఏదైతే ఈ చిట్టీల వ్యాపారం చేసే వాళ్ళని లేకుంటే రెగ్యులర్ గా ప్రజలు ఎక్కువ మనీ రొటేషన్ చేసే వాళ్ళని నమ్ముతూ ఉన్నారు. వాళ్ళు కొంతకాలం సక్రమంగా వాళ్ళు ఏదైతే ప్రజలు కోరుకుంటారో, వాళ్ళు ఏదైతే ఆశపడతారో దానికి తగ్గట్టుగా పనిచేస్తున్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళ మీద నమ్మకాన్ని ఏర్పరచుకున్న తర్వాత ముందు చాలా మందికి చక్కగా రిటర్న్స్ అన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఇచ్చిన తర్వాత ఒక పెద్ద అమౌంట్ అయినప్పుడు ఆ అమౌంట్ అంతా కూడా తీసుకొని పరారవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే విజయవాడ లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలు ఇలాంటి స్కాములు చాలా వెలుగులోకి వచ్చాయి. తాజాగా ఇప్పుడు ఈ పెనుగంచిప్రోలు మండలంలో దుర్గారావు కూడా అదే తరహాలో వ్యవహరించారు. రెండు దశాబ్దాలుగా పూర్తి స్థాయిలో ఆ ప్రాంతంలో వ్యాపారాలు చేస్తూ అందరికీ దగ్గరయ్యాడు. మంచి పేరుంది, మంచిగా మనీ రొటేషన్ ఉందంటూ కూడా ఆయన మీద ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. అలాంటి వ్యక్తి మనకి డబ్బులకు కొదవే ఉందంటూ కూడా ఎవరికి వాళ్ళు అతని దగ్గర చిట్టీలు వేయటం కానీ లేకుంటే బంగారానికి సంబంధించి వాయిదాల పద్ధతిలో తెలిస్తే మేము ఆ బంగారాన్ని కూడా ఇస్తా ఉంటూ నమ్మబలగటంతో పేద మధ్యతరగతి వాళ్ళు వాళ్ళ కుటుంబ అవసరాలకు అదేవిధంగా ఈ బంగారాలు అవన్నీ కొనుక్కోవడానికి ఒకేసారి కొనలేరు కాబట్టి ఈ రూపంలో అయినా సరే వాళ్ళు ఎంతో కొంత బంగారం కూడబెట్టుకుందామని వాళ్ళు కూలీనాలి చేసి సంపాదించినటువంటి డబ్బంతా కూడా ఇలాంటి వాళ్ళ వ్యక్తులకు వాయిదాల రూపంలో చెల్లించారు. మొత్తంగా దుర్గారావు కూడా అదే పద్ధతిలో ఇక్కడ పెద్ద ఎత్తున వాయిదాల రూపంలో ఐదు కోట్ల రూపాయల దాకా కూడా ఇటు ప్రజల నుంచి వసూలు చేశారు. గత కొంతకాలంగా సరైనటువంటి సమాధానాలు ఇవ్వకపోవటం, వాయిదాలు పూర్తయినా సరే బంగారాన్ని ఇవ్వకపోవడంతో కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక చెల్లించలేను అనుకున్నాడో లేకుంటే దానికి సంబంధించినటువంటి డబ్బులు ఏ విధంగా ఎటు దారి మళ్లించాడో ఏమో కానీ నిన్న అర్ధరాత్రి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ఇల్లు కానీ అదేవిధంగా వాళ్ళ షాపులు అవన్నీ కూడా మూసివేసి వాళ్ళు ఎవరు కూడా అందుబాటులో లేకపోవడం, ఫోన్లు కూడా కలవకపోవడంతో బాధితులంతా కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకొని అంతా వాళ్ళ నివాసం వద్దకు చేరుకొని కొంత ఆందోళనకు దిగారు. పోలీసులు కూడా వాళ్ళకి సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. పోలీసులు కూడా వీళ్ళు ఆశ్రయించారు. మాకు ఏదేమైనప్పటికీ మాకు న్యాయం చేయాలి, పేద మధ్యతరగతి వాళ్ళంతా కూడా కూలీ నాలి చేసి సంపాదించినటువంటి డబ్బంతా కూడా దుర్గారావుకు వాయిదాల రూపంలో చెల్లించాం, దుర్గారావును ఎక్కడా పట్టుకొంచి మాకు న్యాయం జరిపించాలంటూ వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Thanks for the updates Narendra.